అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఎటువంటి పప్పులు నానబెట్టకుండా కేవలం గోధుమ పిండితో కారంగా దోశలను వేసుకోండి, చాలా బాగుంటాయి. కేవలం 10 నిమిషాల్లోనే వీటిని రెడీ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో 2 కప్పుల గోధుమ పిండిని, 2 కప్పుల గోధుమ పిండికి పావు కప్పు వరిపిండిని వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని అన్నిటినీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. గోధుమ పిండిలో ఉప్పు కారం బాగా కలిసిన తర్వాత ఇందులోని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ అసలు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ని చూసుకుని వేసుకుంటూ దోశ ప్యాటర్న్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా దోశ ప్యాటర్న్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇక దోశలను వేసుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక ఆనియన్తో ఇలాగ రబ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల దోశలు అంటుకోకుండా వస్తాయి. పాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెన్నర పిండి వేసుకుని మరీ తిక్కుగా కాకుండా మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా దోశలను వేసుకోవాలి. దోశల పైన ఆయిల్ని అప్లై చేసుకుని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని కాల్చుకోవాలి. ఉదయం బ్రేక్ఫాస్ట్కి హడావిడి లేకుండా ఇలా 10 నిమిషాలు అయిపోయే దోశలను ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ దోశలు మీకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చు. దోశ రెండు వైపులా కాలిన తర్వాత ఇలా ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా దోశలను వేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్ క్రింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కానీ పదే 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఏమైనా ట్రై చేయాలనుకున్నప్పుడు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అంతేనండి, వేడివేడిగా మన గోధుమ పిండి దోశలు రెడీ అయిపోయాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.